సింగీతం శ్రీనివాసరావు డైరెక్షన్లో తెరకెక్కిన ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ సినిమా గుర్తుందా? అందులో హీరో హీరోయిన్లు టైం ట్రావెల్ చేసి భవిష్యత్తును చూసొస్తారు. అచ్చం అలాగే ఓ వ్యక్తి భవిష్యత్తులోకి వెళ్ళి వచ్చాట. అతనేదో సోషల్ మీడియాలో పాపులర్ అవడానికి ఏదో చెప్తున్నాళ్లే అనుకుందామంటే అతడు చెప్తున్న కొన్ని విషయాలు గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో ప్రపంచ గతినే మార్చేసే ఉపద్రవాలు రాబోతున్నాయని తేదీలతో సహా చెప్తున్నాడు. ఇవి వింటే ఎవరికైనా వెన్నులో వణుకు పుట్టడం ఖాయం. టైం ట్రావెల్గా చెప్పుకునే ఒక వ్యక్తి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కొన్ని పెను ప్రమాదాలను మానవాళి ఎదుర్కోనుందని సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. నెలలు, తేదీలతో పాటు ఆ రోజు ఏం జరుగుతుందనే విషయాలను స్పష్టంగా చెప్తున్నాడు. ఇతడు చెప్తున్న వాటిలో అమెరికా అంతర్యుద్ధం, ప్రపంచాన్ని వణికించే సుడిగాలులు వంటి అంశాలున్నాయి. అంతేకాదు, గ్రహాంతరవాసుల ఆగమనం, ఆ తర్వాత భూమి మీద జరగబోయే పరిస్థితులను కూడా అంచనా వేసి చెప్తున్నాడు. అతడి కాన్ఫిడెన్స్ కి నెటిజన్లు ఫిదా అయిపోతుంటే కొందరు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తనను తాను థామ్సన్ గా పరిచయం చేసుకున్న ఈ వ్యక్తి ఎవరో, ఎక్కడి నుంచి వచ్చాడో ఎవరికీ తెలియదు. ఇతడి పేరు మీద ఉన్న ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి మాత్రం డెబ్బై వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఔషధం మూలికలతో రోగాలు నయం చేసే మరో వ్యాపకం కూడా అతడికున్నట్లు తెలుస్తోంది. ఎల్విస్ థాంప్సన్ జనవరి ఒకటి ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియోని పోస్ట్ చేశాడు. అందులో ప్రపంచంలోని ఐదు వేరువేరు ప్రదేశాల్లో పలు తేదీల్లో పెద్ద విపత్కర సంఘటనలు జరుగుతాయని అతను చెప్తున్నాడు. అప్పట్నుంచి అతని వాదనలు వైరల్ అయ్యాయి. అతడి వీడియోలకు లక్షలాది వ్యూస్, లైక్స్ వస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఆరున ఒక్లహోమాలో వినాశనమైన సుడిగాలి వస్తుందని, ఈ గాలులు గంటకి ఒక వెయ్యి నలభై ఆరు కిలోమీటర్ల వేగంతో ఇరవై నాలుగు కిలోమీటర్ల వెడల్పుతో విరుచుకుపడుతూ అమెరికాను అతలాకుతలం చేస్తాయని పేర్కొన్నాడు. మే ఇరవై ఏడున అమెరికాలో రెండో అంతర్యుద్ధం చెలరేగుతుందని, ఫలితంగా టెక్సాస్ విడిపోతుందని తెలిపారు. ఇది అణు ఆయుధాలతో కూడిన ప్రపంచ సంఘర్షణకు దారితీస్తుందని, చివరికి అమెరికా శిథిలావస్థలో మిగిలిపోతుందని పేర్కొన్నాడు. సెప్టెంబర్ ఒకటిన చాంపియన్ అనే గ్రహాంతరవాసి పన్నెండు వేల మంది మానవులను వారి భద్రత కోసం మరొక నివాస గ్రహానికి తీసుకెళ్తుందని థామ్సన్ అంచనా వేశాడు. సెప్టెంబర్ పంతొమ్మిదిన అమెరికా తూర్పు తీరాన్ని భారీ తుపాను ముంచెత్తుతుందని అంచనా వేశారు. చివరిగా నవంబర్ మూడున నీలి తిమింగలం కంటే ఆరు రెట్లు పెద్దదైన షెరిన్ క్రౌన్ అని పిలిచే ఒక భారీ సముద్ర జీవి పసిఫిక్ మహాసముద్రంలో బయటపడుతుందని ఆ వీడియోలో పేర్కొన్నాడు. థామ్సన్ పోస్ట్ చేసిన ఈ వీడియోస్ను ఇప్పటికే ఇరవై ఆరు మిలియన్ల మందికి పైగా వీక్షించారు. కొందరు అతడి మాటల్ని కొట్టిపారేస్తే, అంత భవిష్యత్తు చూసి వచ్చిన వాడివి వచ్చేవారం గెలిచే ఓ లాటరీ టికెట్ నెంబర్ తెలుసుకుని రావాల్సింది అంటూ సెటైర్లు వేస్తున్నారు. ఈ వీడియోలో చెప్పిన విషయాలను సేవ్ చేసుకుంటున్నాను, ఇవి జరగకపోతే నీ మీద దావా వేస్తానంటూ మరో నెటిజన్ ఈ వీడియోపై కామెంట్ చేశాడు. మొత్తానికి ఇతడు చెప్తున్న దాంట్లో నిజమెంతో తెలియదు గానీ సోషల్ మీడియాలో ఇతడి పేరు మాత్రం మారుమ్రోగుతోంది.